పదో తరగతి ఫలితాల్లో కాకినాడ జిల్లా 15వ స్థానంలో నిలిచిందని జిల్లా విద్యాశాఖాధికారి పిల్లి రమేష్ తెలిపారు. బుధవారం జిల్లా విద్యాశాఖాధికారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ, ఈ ఏడాది 10వ తరగతి పరీక్షలకు 27,368 మంది విద్యార్థులు హాజరు కాగా, వారిలో 22,508 మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారని తెలిపారు. 82.24% ఉత్తీర్ణతను కాకినాడ జిల్లా సాధించిందని ఈ సందర్భంగా రమేష్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకి 10వ తరగతి ఫలితాలు వెల్లడించడం జరిగింది. దీనిలో భాగంగా మనకి 2025 సంవత్సరానికి సంబంధించి జిల్లాలో 27,360 మంది పిల్లలు విద్యార్థులు ఈ సంవత్సరం ఎగ్జామ్స్ రాయగా 22,508 మంది పాస్ అయ్యారు. స్టేట్లో మనం 15th ప్లేస్లో ఉన్నాము. అదేవిధంగా ఈ 27,368 మందిలో 13,708 మంది బాయ్స్ రాశారు. దానిలో 10,850 పాస్ అయ్యారు. అదేవిధంగా 13,660 మంది గర్ల్స్ రాయగా దాంట్లో 11,658 మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. దీనిలో మరి ఎక్కువగా గత సంవత్సరంలో మనం 83.06% వచ్చింది. ఈ సంవత్సరం ఒక 1% తగ్గింది. 82.24% వచ్చింది ఈ సంవత్సరం. మరి ఏ సబ్జెక్ట్లో ఎక్కడ ఫెయిల్ అయ్యారు ఎక్కువ మంది విద్యార్థులు, దాన్ని విశ్లేషించుకొని దాన్ని రెక్టిఫై చేసుకునే చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మరి ఏ స్కూల్లో ఏ మేనేజ్మెంట్ వైజ్ కూడా దాన్ని విశ్లేషించుకొని అందరికి కూడా తెలియజేస్తాము. తర్వాత మనకి ఫస్ట్ క్లాస్లో ఎక్కువ మంది పాస్ అయ్యారు. జిల్లాలో 17,000 మంది, 17,098 మంది విద్యార్థులు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. అదేవిధంగా 3,500 మంది విద్యార్థులు సెకండ్ క్లాస్లో పాస్ అయ్యారు. 1,842 మంది విద్యార్థులు తృతీయ శ్రేణిలో పాస్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఏ సబ్జెక్ట్లో ఎక్కడ మరి విద్యార్థులు మిగతా ఒక దాదాపుగా ఒక 5,000 మంది, 4,000 చిల్లర ఉంటారు. ఈ పిల్లలు ఎక్కడ ఏ సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యారు అనేది కూడా విశ్లేషించుకొని దానికి పిల్లలకి ఈ 1 మంత్లో మళ్ళీ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ నెక్స్ట్ మంత్ 19 నుంచి స్టార్ట్ అవబోతున్నాయి. ఆ 19వ తారీఖు నుంచే జరగబోయే సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్కి సంసిద్ధం చేయడానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని జిల్లాలో 100% నెక్స్ట్ సప్లిమెంటరీకి మొత్తం కంప్లీట్ అయ్యే విధంగా చూసుకుంటాము. అదేవిధంగా ఎవరైనా విద్యార్థులు రీవెరిఫికేషన్ కానీ, తర్వాత మార్క్స్ కౌంట్ రీకౌంటింగ్ కానీ అప్లై చేస్తున్న వాళ్ళకి రేపటి నుంచి 1 తారీఖు దాకా టైం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఫీజు వివరాలని ఏసీ గారి దగ్గర కనుక్కొని వారు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను మీ ద్వారా.